Hi friends, welcome back to all4u SV Rao channel. మీరు ఫస్ట్ టైము నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే రెగ్యులర్గా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
ఈరోజు వీడియోలో మీకు ఒక కొత్త ఫుడ్ కోర్ట్ని పరిచయం చేస్తాను. ఇది biggest food court in this West Hyderabad అని చెప్పవచ్చు. ఇది ఎక్కడో కాదు, ఔటర్ రింగ్ రోడ్ ఫ్లైఓవర్కి క్లోజ్గా ఉంటుంది, అడ్జసెంటే ఉంది. ఇదిగో మీరు మ్యాప్లో చూడొచ్చు. ఈ ఫుడ్ కోర్ట్ పేరు Snaapp224. ఇది kokapet ఏరియా కింద వస్తుందని చెప్పి చెప్పొచ్చు. Nice food court. దీంట్లో చాలా ఫుడ్ స్టాల్స్ పెట్టేశారు. ఈ ఫుడ్ కోర్టు డ్రైవిన్గా యూజ్ చేసుకోవచ్చు. అట్లాగే పార్క్ చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఓపెన్ ఏరియాలో సిట్టింగ్ అరేంజ్మెంట్ ఉంది. ఆ సీటింగ్ అరేంజ్మెంట్ ద్వారా మనం ఫుడ్ తెప్పించుకుని తినొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. అట్లా కాకుండా ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా డిఫరెంట్ సెక్షన్స్గా డివైడ్ చేసి సిట్టింగ్ అరేంజ్మెంట్స్ చేశారు. క్లోజ్డ్ రూమ్స్ ఇవన్నీ కూడా ఏసీ ఇన్స్టాల్ చేశారు. మనం ఈ రూమ్స్లో కూర్చుని ఫుడ్ ఆర్డర్ చేసి అక్కడ తెప్పించుకుని తినవచ్చు. అట్లా మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవే కాకుండా కిడ్స్కి కూడా మంచి ఆప్షన్స్, ప్లే ఏరియా ఉంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో టాయ్ కార్స్ ఉన్నాయి వాళ్ళు ప్లే ఆడుకోవడానికి. అట్లాగే ఫస్ట్ ఫ్లోర్లో గేమింగ్ జోన్ ఉంది. అది నెక్స్ట్ చూపిస్తాను నేను గేమింగ్ జోన్ కూడా. ఇక్కడ చూడు, గ్రౌండ్ ఫ్లోర్లో ఇంటర్నల్గా కూడా సిట్టింగ్ అరేంజ్మెంట్ ఉంది. అట్లాగే ఓపెన్ ఏరియాలో కూడా సీటింగ్ అరేంజ్మెంట్ చేశారు. So multiple options, multiple food options దీంట్లో దొరుకుతున్నాయి. దీంట్లో different stores, different food courts పెట్టారు. ఇవి 4 seasons express అని, minerva express, Baskin Robbins, అట్లాగే Dragon Hub, the Dragon Hub, World of Turtles, అట్లాగే kids play area, next Waffle House, తర్వాత the thick shake factory, ఇంకా కొన్ని రావాల్సి ఉన్నాయి. సో మీరు చూడవచ్చు, ఇక్కడ kokapet లార్జెస్ట్ ఫుడ్ కోర్ట్ అని చెప్పి పెట్టారు. అట్లాగే ఇంకా ఒక 30% ఫుడ్ కోర్ట్స్ వాళ్ళు ఇంకా స్టార్ట్ చేయాల్సి ఉంది. ఇదంతా కూడా రీసెంట్గానే ఓపెన్ చేశారు. ఆల్రెడీ క్రౌడ్ బాగా వస్తున్నారు. మంచి లొకేషన్లో ఉంది, అడ్వాంటేజ్. ఎందుకంటే ఇక్కడ నుండి ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతే Kokapet many apartments, villa communities ఇవన్నీ ఉన్నాయి. అవే కాకుండా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, సిబిఐటి, అట్లాగే ఎంజిఐటి, అట్లా ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా ఉన్నాయి. ఆ స్టూడెంట్స్ కూడా ఇక్కడ బాగా వస్తున్నారు. సో ఫుడ్ వైజు చాలా నీట్గా ఉంది, స్పేషియస్గా, clean and green, clean and neat, అంత బాగా ఉంది ఫుడ్ కోర్ట్ ఏరియా అంతా కూడా. వేఫల్ హౌస్ చూడొచ్చు మీరు దీంట్లో.
The thick shake factory అని చెప్పేసి ఇదొకటి పెట్టారు. ఫుడ్ కూడా చాలా రీజనబుల్గాను హైజెనిక్గా ఉంది. Chaat area, chaat, tea and coffee ఇవన్నీ అవైలబుల్ ఇక్కడ. ఇదిగో నేను ఇంతకు ముందు చెప్పాను sampradaya foods అని చెప్పేసి కమింగ్ సూన్. సో ఇది ఎగ్జిట్ గేట్ అనమాట. ఇక్కడ ఎగ్జిట్ అవ్వడానికి, ఎగ్జిట్ అయ్యి లెఫ్ట్కి తీసుకుంటే one downtown shopping mall construction అవుతుంది. దానికిను ఈ పక్కన రోడ్డుకి మధ్యలో గుండా మనం వెళ్ళి kokapet మెయిన్ రోడ్లో కలుస్తాము. సో ఇక్కడ పార్కింగ్ కూడా సఫిషియంట్ పార్కింగ్ ఉంది. ఇంకా ఎక్స్ట్రా పార్కింగ్ అవసరమైనా కూడా ఈ బిల్డింగ్కి బ్యాక్ సైడ్ రోడ్ అంతా కూడా నో ట్రాఫిక్ ఏరియా, అక్కడంతా కూడా పార్క్ చేసుకోవచ్చు. సో వీళ్ళు మంచి లొకేషన్లో మంచి కాన్సెప్ట్తో వచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో చూడొచ్చు, నేను చెప్పినాను ఇంతకుముందు ఈ seating arrangement. So tables with seating arrangement provide చేశారు. ఇది orr ఫ్లైఓవర్ సర్కిల్. మనం narsingi నుంచి ఈ ఫ్లైఓవర్ దాటి ఈ సర్కిల్ క్రాస్ చేసిన వెంటనే రైట్ సైడ్ మనకు కనిపించేదే ఈ ఫుడ్ కోర్టు. ఈ ఫుడ్ కోర్ట్ దాటితే right side one downtown shopping mall, ఇంకొంచెం ముందుకెళ్తే allu studio కన్స్ట్రక్షన్లో ఉంది. ఇదంతా కూడా బాగా డెవలప్ అయిపోయింది. ఈ ఏరియా అంతా కూడా చాలా కాస్ట్లీ ఏరియా అయిపోయింది. ఈ kokapet ఒక సెటిలైట్ సిటీ లాగా తయారైపోయింది ఈ వెస్ట్ హైదరాబాద్లో. మాదాపూరు, ఆ మాదాపూర్ తర్వాత kokapet, ఈ kokapet తర్వాత ఇంకా ముందుకెళ్తే గోయింగ్ ఫార్వర్డ్ ఇంకా అట్లాగే సెటిలైట్ సిటీస్ వస్తున్నట్టు అనిపిస్తుంది. ఇదిగో kids play area చూడొచ్చు మీరు. ఈ kids play area దీనికి ఆపోజిట్గానే రైట్ సైడ్లో ఒక 30-40 మెంబర్స్తో కిడ్స్కి బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోవడానికి ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. జంగిల్ కాన్సెప్ట్ అంతా సెట్టింగ్స్ అన్నీ రెడీ చేశారు. ఇది ఇంకా ఓపెన్ కాలేదు. ఓపెన్ అయితే మాత్రం ఈ కిడ్స్ అక్కడ బర్త్డే సెలబ్రేషన్ చేసి ఎదురుగా ఇక్కడ ప్లే ఏరియాలో చాలా బాగా ఆడుకుంటారు. ఇది చూడొచ్చు. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ నుంచి మనం వ్యూ బయటికి. ఓవరాల్గా ఈ ఫుడ్ కోర్ట్ మాత్రం చాలా బాగుంది. Concept is very good. ఈ కాన్సెప్ట్తో అన్ని సీజన్స్లో కూడా ఈ ఫుడ్ కోర్ట్లో రష్ బాగా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది. Thanks for watching this video. Please like, share and subscribe to my channel. ఇటువంటి కొత్త కొత్తగా ఎక్కడైతే ఓపెన్ అయినాయో అవన్నీ కూడా మీకు ప్రజెంట్ చేస్తుంటాను. Thank you.